ఆషాఢ శుద్ధ పౌర్ణమి గురువారం రోజున కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంటలోని అన్నపూర్ణ ఆర్యవైశ్య సేవా సంస్థ ద్వారా సామూహిక శ్రీరామ సహిత సత్యనారాయణ స్వామి వ్రతం పద్నాలుగు కుటుంబాలతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఫణీశర్మ వేద మంత్రాలతో సూర్య సత్యనారాయణ స్వామి వారి చరిత్ర చెబుతూ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షులు ముఖ్య పాత్ర పోషిస్తూ కమిటీ సభ్యుల సహకారంతో ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ అందరి సహకారంతో ముందుకు వెళ్తామని అన్నారు.
గోత్రోద్భవస్య కౌశిక వంశాద్భవస్య సామూర్తినామేస్య తద్రవత్నే పద్మాసమేస్య సాకుటుంబాన యజమానస్య వడేశల గోత్రోద్భవస్య కౌశిక వంశాద్భవస్య శ్రీనివాసనామేస్య ధనవత్నే భవానీ సమేస్య
సామూహిక సత్యనారాయణ వ్రతాలు నిర్వహించడం ద్వారా సామూహిక సత్యనారాయణ వ్రతాలు నిర్వహించడం ద్వారా ఈరోజు కూర్చునే దంపతులందరికీ అన్నపూర్ణ ఆర్యవైశ్య సేవా సంస్థ ద్వారా ప్రత్యేక కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు.
అదే కొన్ని కొన్ని పోసుకొస్తా అందరు తాగుతారు అంటాను. నీళ్ళేం పోసుడు ఎంత పెడితే అంతేనా దేవుడేనా.
ఈరోజు చాలా పరమ పవిత్రమైన రోజు. అందులో గురు పౌర్ణమి సందర్భంగా గురువారం కూడా కలిసి రావడము చాలా ప్రాముఖ్యత. కావున ఆ ప్రాముఖ్యతలో భాగంగా ఈరోజు కూర్చున్న దంపతులందరూ.
సర్వం శ్రీ రమా సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవత అఖండ దీపం నమోస్తుతే. దీపలక్ష్మి నమోస్తుతే. అక్షతలు ఆ చెమ్మల దగ్గర అక్షతలు వేసి దండం పెట్టండి. అటొక పుష్పం ఇటొక పుష్పం వేసి దండం పెట్టండి. ఇంత శంకరనామం వేసి దండం పెట్టండి. కొంచెం ఆ దీపాలు కొంచెం దూరంగా ఉంచుకోండి. దీపలక్ష్మీ నమోస్తుతే. అధ్యాయామి ఆవహాయామి ఆసనం సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి హస్తయోర్ఘ్యం సమర్పయామి ముఖే ఆచమనీయం సమర్పయామి ఉపచారేక స్నానం సమర్పయామి స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి వస్త్రం వస్త్రార్థైక్యమవేదాంతే ఇది అక్షతాం సమర్పయామి. ప్రథమంచాహ గణేశ దేవతా ప్రార్థనం కుర్యాత్. ఓం గణపత్యే నమః. అందరు అక్షతలు తీసుకోండమ్మా. స్వస్తి శ్రీ విశ్వావసూనాం సంవత్సరే ఉత్తరాయణే గ్రీష్మ ఋతౌః ఆషాఢమాసే శుక్లపక్షే అధ్యాత్మే పౌర్ణమ్యాం వాసరా వాసరస్థో అద్య వాసరః గురువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం విశేష విష్టాయాం శుభతిథౌ. అందరు ఎవరి జంట వాళ్ళు ఎవరి కలశం మీద వాళ్ళు చేయబెట్టండి. కలశ.
అన్నపూర్ణ ఆర్యవైశ్య సేవా సంస్థానంలో భాగంగా ఈరోజు ప్రప్రథమంగా గత సంవత్సరం ప్రతి నెల సామూహిక సత్రాలు సత్యనారాయణ వ్రతాలు నిర్వహించుకోవడం జరిగింది. ఈ సంవత్సరం కూడా అదే మాదిరిగా గత సంవత్సరంలో పద్నాలుగు సామూహిక సత్యనారాయణ వ్రతాలు నిర్వహించుకోవడం జరిగింది. ఈ సంవత్సరం కూడా మళ్ళీ పద్నాలుగు జంటలతో సామూహిక సత్యనారాయణ వ్రతాలు అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరగబోతున్నది. కాబట్టి ఈ సత్యనారాయణ సా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలకు కూర్చుండే దంపతులకు వారికి మా అన్నపూర్ణ ఆర్యవైశ్య సేవా సంస్థ ద్వారా ప్రత్యేక కృతజ్ఞతలు. కాబట్టి ఇలా ఈ దంపతులు కూర్చున్న దంపతులు కూడా మన అన్నపూర్ణ ఆర్యవైశ్య సంస్థ సేవా సంస్థానకు ముందు ముందు కూడా ప్రతి కార్యక్రమంలో భాగంగా ఏ కార్యక్రమం అయినా కూడా ముందుండి మా సంస్థ నిలబడి కార్యక్రమాలు చేయించడానికి సిద్ధంగా ఉన్నది. కాబట్టి ఇట్లాంటి కూర్చుండే దంపతులు అందరూ కూడా ముందు వచ్చి మాకు సహకరించాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సామూహిక దంపతులకు అందరికీ కూడా మా అన్నపూర్ణ ఆర్యవైశ్య సేవా సంస్థ ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు చాలా పరమ పవిత్రమైన రోజు కాబట్టి అందరికీ తెలిసిన విషయమే, గురు పౌర్ణమి మరియు గురువారం కలిసి రావడం జరిగింది. ఈ గురువారం తోడు ఆకామా వై అనగా మన ఒక సంవత్సరానికి పన్నెండు నెలలు ఉన్న ప్రతి నెలకు ఒక పౌర్ణమి సందర్భంగా ఈ పన్నెండు పౌర్ణములో నాలుగు పౌర్ణములు చాలా ప్రీతికరమైన పౌర్ణములు. కాబట్టి ఈ పీ ప్రీతికరమైన పౌర్ణమిలో భాగంగా ప్ర ప్రప్రథమంగా వచ్చేదే ఆషాఢ శుద్ధ పౌర్ణమి. కాబట్టి ఈ ఆషాఢ శుద్ధ పౌర్ణమిలో నోముకున్న దంపతులకు అంగరంగ వైభవంగా మా ముందు ముందు వెళ్తారని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అన్నపూర్ణ ఆర్యవైశ్య సేవా సంస్థ ద్వారా ప్రత్యేక కృతజ్ఞతలు మరియు ఈ అవకాశం ఇచ్చిన మన ప్రింట్ మీడియా, ప్రెస్ మీడియా భక్తులందరూ, ప్రెస్ ప్రెస్ మీడియా వారందరూ కూడా మా అన్నపూర్ణ ఆర్యవైశ్య సేవా సంస్థ ద్వారా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. జై శ్రీ సీతారామచంద్ర భగవానికి జై, బోలో అన్నపూర్ణ మాతాకి జై, బోలో వాసవి మాతాకి జై, బోలో వాసవి మాతాకి జై, బోలో శ్రీ సత్యనారాయణ స్వామి భగవానికి.